అమ్మకి నేను చేయగలిగినది ఏది అంటే అమ్మకి నమస్కారం చేస్తున్నానంతే. ఎందుకనంటే శాస్త్రం కొడుక్కి తల్లి విషయంలో విధించినటువంటి కర్తవ్యం ఒక్కటే ఒక్కటి ఉంది. అమ్మ శరీరం వదిలిపెట్టేసిన తరువాత చిట్ట చివర అమ్మ శరీరం ఇక భౌతిక యాత్ర చాలించి వెళ్ళిపోతున్నప్పుడు అమ్మ నోట్లో పచ్చి బియ్యపు గింజలు 3 మాటలు వేస్తాడు. అదొక్కటి తప్ప కొడుక్కి అమ్మ పట్ల కర్తవ్యాన్ని శాస్త్రం నిర్వచించల. కానీ అమ్మో ఆస్తాం తావదియం ప్రసూతి సమయే దుర్వార శూలవ్యధ, ఒక శూలాన్ని నిలువుగా పాతి పైకి మొన ఉండేటట్లుగా చేసి దాని మీద కూర్చోపెడితే వ్యక్తి బరువుకి ఆ శూలంలో దిగబడిపోతున్నప్పుడు ఎంత బాధ పొందుతాడో ప్రసవ సమయంలో అంత బాధపడి బిడ్డకి జన్మనిచ్చి దుర్వార శూలవ్యధ నైరుచ్యం తనుశోషణం మలమయీ శయ్యాచ సంవత్సరి. గర్భంతో ఉన్నప్పుడు రుచి సరిగ్గా లేక తినలేక కడుపులో తిప్పి వాంతులై నీరసపడిపోయి నైరుత్యం తనుశోషణం మలమయీ శయ్యాచ సంవత్సరి. ఇంత కష్టపడి బిడ్డని ప్రసవించిన తరువాత వాడు అమ్మకిచ్చే కానుకేమిటి అంటే ఒక ఏడాది పాటు అమ్మ సరిగ్గా నిద్రపోవడానికి అవకాశం ఉండదు. హేమంత ఋతువు లేదు, శిశిర ఋతువు లేదు, శరదృతువు లేదు. వాడు పక్క తడిపేస్తుంటాడు, మల విసర్జన చేసేస్తుంటాడు. అమ్మ అట్లాగే లేచి వాడి శరీరాన్ని తుడిచి వాడు మూత్ర విసర్జన చేసేసినటువంటి చీర భాగాన్ని పక్కకి ఒత్తిగిలించి తాను మళ్ళీ అలాగే పడుకుని నిద్రపోతుంది. ఏడాది పాటు అంత కష్టపడి పిల్లవాడి మలమూత్రాలు తీసి ఆ మలమూత్రములతో కూడుకున్న శయ్య మీద వాడు తల్లి పడుకునేటట్టుగా చేశాడు. మలమయీ శయ్యాచ సంవత్సరి ఏకస్యాపి న గర్భభారణ భరక్లేశస్య యస్య క్షమః. వాడు అమ్మకిచ్చిన గొప్ప గౌరవం ఏమిటంటే కడుపులో ఉండగా అమ్మని కాలుతో తంతుంటే అమ్మ ఆనందపడిపోయింది. భర్తని పిలిచి, చూసారా వాడు లోపల తంతున్నాడు, వాడు కదులుతున్నాడు అని ఎంత ఆనందపడిపోయిందో. మృత్యు సదృశమైన వేదనలు పొంది బిడ్డకి జన్మనిచ్చింది. అటువంటి తల్లి ఆ బిడ్డ పుట్టిన తరువాత వాడికి ఏమీ తెలియకపోయినా, అమ్మా నువ్వు నన్ను 9 నెలలు కడుపులో పెట్టుకుని ఇంత కష్టపడి ప్రసవించి నాకు జన్మనిచ్చావని కృతజ్ఞత చెప్పడం చేత కాని వాడికి తన నెత్తురు పాలగా మార్చి పట్టి పెంచి పెద్ద చేసింది. అటువంటి అమ్మకి నేనేమి ఇవ్వగలను? జనన్యై నమః, ఆ అమ్మకి నమస్కారం చెయ్యగలనంతే. అంతకన్నా నేను తల్లికి చెయ్యగలిగినది లేదంటారు శంకరాచార్యులు వారు.